సింహరాశి వారికి గుడ్ టైం నడుస్తుందని చెప్పవచ్చు. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. సోదరులతో ఆస్తి వివాదాలు సమస్యలు తొలగున. నూతన వ్యాపార విషయంపై సన్నిహితుల సలహాలను స్వీకరిస్తారు. నూతన ఆహ్వానాలను అందుకుంటారు. వ్యాపార విస్తరణ పనులు వేగవంతం చేస్తారు. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ప్రయాణాలలో పరిచయాలు పెరిగిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. చాలా కాలంగా తీరినటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో హోదాలు పెరిగిన అదేవిధంగా ఆనందంగా ముందుకు సాగుతారు. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. భూక్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. ధనాదాయ మార్గాలు పెరిగిన చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని వరిస్తుంది. పెద్దల నుంచి ఆకస్మిక ఆహ్వానాలు అందిన నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూల ఫలితాన్ని ఏర్పరుస్తాయి. వ్యాపారం లాభసాటిగా సాగిన ప్రారంభించినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన నిర్మలమైనటువంటి మనసుతో చేసే పనులు సత్వర విజయాన్ని అందిస్తాయి. విజ్ఞానపరంగా ఎదుగుతారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. అభిష్ట సిద్ధి ఏర్పడుతుంది. వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.